ముస్లింలలో సంఘ సంస్కరణోద్యమం. ముస్లింలలో సంఘ సంస్కరణోద్యమానికి ఆద్యుడు సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. ఇతడు బహుభార్యత్వానికి వ్యతిరేకంగా మరియు పరదా పద్ధతికి వ్యతిరేకంగా సంస్కరణలు చేశాడు. అహ్మద్ ఖాన్ ముస్లిం స్త్రీల సమానత్వం కొరకై పోరాడాడు. అహ్మద్ ఖాన్ పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో ముస్లిం సాహిత్య సమాజాన్ని స్థాపించాడు. పది పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఇతడు అలీగఢ్ నగరంలో ఆంగ్లో ఓరియంటల్ కళాశాలను స్థాపించాడు. ఈ కళాశాల పద్దెనిమిది వందల తొంభై నాటికి అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీగా ఆవిర్భవించింది. పారశీకులలో సంస్కరణోద్యమం. పారశీకులలో సంఘ సంస్కరణోద్యమానికి ఆద్యుడు దాదాబాయి నౌరోజీ. పద్దెనిమిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో దాదాబాయి నౌరోజీ ఆధ్వర్యంలో రెహనామాయి మజ్దాయి సభ స్థాపించబడింది. దాదాబాయి నౌరోజీ పారశీకుల అభ్యున్నతి కొరకు, స్త్రీ విద్య కొరకై కృషి చేశాడు. పారసీకుల సంఘ సంస్కరణోద్యమంలో కనిపించే ఏకైక స్త్రీ మేడం కామా. దియోబందీ ఉద్యమం. ఈ ఉద్యమం ముస్లిం మతస్థులలో ప్రారంభమైంది. పద్దెనిమిది వందల అరవై ఆరులో కొంతమంది ముస్లిం పెద్దలు ఉత్తరప్రదేశ్లోని దియోబంది అనే గ్రామంలో సమావేశమై ఇస్లాం మతాన్ని భారతదేశంలో పునరుద్ధరించడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. వీరు ఖురాన్కు, జిహాద్కు అత్యధిక ప్రాముఖ్యత ఇచ్చారు. దియోబందీ ఉద్యమకారులు జిహాద్ను వదిలి భారత జాతీయ కాంగ్రెస్ ద్వారా మాత్రమే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మారు. అహ్మదీయ ఉద్యమం. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో మీర్జా గులాం అహ్మద్ అహ్మదీయ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఇతడు ఇస్లాం మతాన్ని సంస్కరించడానికి ప్రయత్నించాడు. ఇతడు ఇస్లాం మతంలో శుద్ధి ఉద్యమం ప్రారంభించాడు. మీర్జా గులాం అహ్మద్ భారతదేశాన్ని ఇస్లాం భూమిగా మారుస్తానని ప్రతిజ్ఞ చేసి విఫలం చెందాడు. ఇతను తనకు తాను కృష్ణుని అవతారంగా ప్రకటించుకున్నాడు. వహాబీ ఉద్యమం. వహాబీ ఉద్యమం రోహిల్ఖండ్ ప్రాంతంలో ప్రారంభమైంది. ఈ ఉద్యమానికి నాయకుడు సయ్యద్ అహ్మద్. ఆంగ్లేయులను భారతదేశం నుండి పంపించడం ద్వారా ఇస్లాం సమాజానికి విముక్తి కలుగుతుందని సయ్యద్ అహ్మద్ భావించాడు. బెంగాల్, బీహార్, పంజాబ్ రాష్ట్రాల్లోని ముస్లిం యువకులు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించారు. పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో ఆంగ్లేయులు ఈ తిరుగుబాటును పూర్తిగా అణిచివేశారు. పండిత రామాబాయి. ఈమె బ్రాహ్మణ కులస్తురాలు. ఈమె ఒక శూద్రుని వివాహం చేసుకుని సంచలనం సృష్టించింది. రామాబాయికు గల బిరుదు పండిత. ఈమె బొంబాయి నగరంలో మహిళా సంక్షేమం కొరకు శారదా సదన్, ముక్తి సదన్ అను సంస్థలు స్థాపించింది. రమాబాయి బొంబాయి నగరంలో మహిళా ఆర్య సమాజాన్ని స్థాపించింది. అలెగ్జాండర్ డఫ్. ఇతడు స్కాట్లాండ్ దేశానికి చెందినవాడు. ఇతడు సంఘ సంస్కరణోద్యమంలో రాజారాం మోహన్ రాయ్కు సహాయ సహకారాలు అందించాడు. ఇతని ఆధ్వర్యంలో కలకత్తా నగరంలో అనేక ఆంగ్ల పాఠశాలలు స్థాపించబడినవి. సతీ సహగమనం రద్దు మరియు భారతదేశంలో ఆంగ్లేయ విద్య ప్రవేశపెట్టడంలో అలెగ్జాండర్ డఫ్ చాలా కృషి చేశారు. జ్యోతిరావు బాపులే.
ఇతడు మహారాష్ట్రకు చెందినవాడు. ఇతడు మహారాష్ట్రలో బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాడాడు. పద్దెనిమిది వందల డెబ్బై మూడులో వెనుకబడిన దళిత వర్గాల అభ్యున్నతి కొరకై సత్యశోధక సమాజంను స్థాపించాడు. ఇతడు గులాంగిరి అను గ్రంథాన్ని రచించాడు. డికే కార్వే విడోస్ హోమ్ను ప్రారంభించి వితవులు వితంతువులకు అనుకూలంగా పోరాడాడు. డికే కార్వే వితంతువును వివాహం చేసుకుని ఆదర్శంగా నిలిచాడు. అబ్దుల్ లతీఫ్ కలకత్తా నగరంలో మహమ్మదన్ లిటరీ సొసైటీని స్థాపించి ముస్లిం సమాజ బాగు కొరకు కృషి చేశాడు. మద్రాసులో బ్రాహ్మణులకు వ్యతిరేకంగా పోరాటం చేసిన నాయకుడు రామస్వామి నాయగన్. రామస్వామి నాయగన్ ఆత్మగౌరవ ఉద్యమాన్ని ప్రారంభించాడు. ఇతడు కుడి అరసు అను పత్రిక ద్వారా తన అభిప్రాయాలను ప్రచారం చేశాడు. రాజారాం మోహన్ రాయ్ జీవిత చరిత్రను రచించిన వ్యక్తి మేరీ కార్పెంటర్. ఇండియన్ ముసల్మాన్ అను గ్రంథాన్ని హంటర్ రచించాడు. యంగ్ బెంగాలీ ఉద్యమాన్ని ప్రారంభించిన వ్యక్తి డెరోజియా. డెరోజియా ఫ్రెంచ్ విప్లవాన్ని స్ఫూర్తిగా చేసుకుని భారతీయుల స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కొరకు పోరాటం చేశాడు.